ఎచట సుఖముందో ఎచట సుధ కలదో అచట మనముందామా. అదిగో నవలోకం వెలసే మన కోసం. హాయ్ అండి. ఎక్కడ సుధ కలదో ఎక్కడ సుఖం ఉందో అంటే, సుఖం అంటే ఓకే, సుఖం సుఖం అందరు. సుధ అంటే ఏదో మీరు తప్పుగా అనుకోకండి, సుధ అంటే ఆడపిల్ల కాదు, సుధ అంటే అమృతం అనమాట. సో ఈ అమృతం అంటే మన ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు అమృతం బాగా తెగ విచ్చలవిడిగా దొరికి దొరుకుతున్నది. దొరికినంత దొరికిన వాడికి దొరికినంత, పుచ్చుకున్న వాడికి పుచ్చుకున్నంత. సో కాబట్టి ఏంటంటే సుధ గురించి బాధ లేదు, కానీ ఇప్పుడు సుఖం గురించే చాలా చక్కగా మంచి మంచి ఏర్పాట్లు జరుగుతున్నాయి ఆంధ్రప్రదేశ్లో. అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే గారు పాపం దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ గారు, ఆయన పెద్ద మనసు చేసుకుని చాలా రీసెర్చ్ చేశాడు. ఆయన పెద్ద మనసు చేసుకుని ఆ రీసెర్చ్ ఏదో కూడా చెప్తాను. అక్కడ పేకాటలు పెట్టాలి, పేకాటలు ఉంటే చాలా చక్కగా ఉంటుంది. రీ ఆయన రీసెర్చ్ చేసిన విషయం ఏంటంటే, అసలు ఇట్లాంటివి కనుక చక్కటివి అమ్యూజ్మెంట్లు ఎంటర్టైన్మెంట్లు కనుక ఉంటే కనుక ఆయుష్ కూడా పెరుగుతుంది టండోయ్. చాలా గొప్పగా బహుశా ఏమన్నా ఇది ఇవి ఓషో రజనీష్ థియరీ ఏమన్నా ఫాలో అవుతున్నాడేమో ఈయన, మరి మనకు తెలియదు. కానీ చాలా మంచి ఐడియానే వచ్చింది ఈయనకని చెప్పాలి. ఎందుకంటే సరే మనసు ఉల్లాసంగా ఉంటే శరీరం ఉల్లాసంగా ఉంటుంది అనేది సరే తప్పదు అన్న అది మనం ఒప్పుకోవాల్సిందే. కానీ ఏంటంటే ఈయన ఒక మెట్టు ముందుకు వెళ్ళిపోయి, ఇదిగో కిందటి గవర్న కిందటి గవర్నమెంటు జగన్ గవర్నమెంటు ఇట్లాంటివన్నీ అసలు పట్టించుకోలేదు, ఇలాంటివన్నీ కూడాను విస్మరించటం వల్ల చాలా అనర్థాలు జరిగిపోయినాయి. ఇరవై ఇరవై ఐదు మంది పెద్ద రిటైర్డ్ ఆఫీసర్లు చచ్చిపోయారు. ఎందుకంటే వాళ్ళకి అమ్యూజ్మెంట్లు అంటే నర నరాల్లో సత్తువ లేకపోవటం వల్ల అన్నమాట. నరాలు బలహీనం అయిపోయినట్టున్నాయి వాళ్ళకి, కాబట్టి చచ్చిపోయారట వాళ్ళు. బహుశా ఏంటంటే వాళ్ళకి ఆ అమ్యూజ్మెంట్ లేక చచ్చిపోయినట్టున్నారు పాపం. కాబట్టి పెద్ద మనసు చేసుకుని రీసెర్చ్ చేసుకుని ఐదు సంవత్సరాల్లో ఎందుకు ఇలా జరిగిపోయినాయి అని కూడా రీసెర్చ్ చేసుకుని, అయితే నేనైతే ఎక్కడా వినలేదండి ఇది ఐదు సంవత్సరాల్లో ఎంత ఇట్లా చచ్చిపోయారని. కాబ కానీ ఏంటంటే పాపం దగ్గుబాటి గారు కదా, దగ్గుబాటి అంటే మరి మామూలు దగ్గుబాటి గారు అంటే అసలు అది అది ఆ వంశం కానీ ఆ సర్నేమ్ కానీ మామూలు మామూలు చిన్న చిన్న సర్నామ సర్నేమ్ అది. మరి ఆ సాక్షాత్ కళాకారులు ఉంటారు దీనిలో. ఎందుకంటే దగ్గుబాటి పురంధేశ్వరి గారు ఎంత కళాకారిణి, ఎంత డ్యాన్సరు, చక్కటి నర్తకి ఆవిడ. అయితే ఇంకొక మెట్టుకు ముందు వెళ్ళిపోతే, ఇంకొంచెం ముందుకు వెళ్ళిపోతే దగ్గుబాటి రామానాయుడు గారు ఎంత గొప్ప కళాఖండాలు తీసిన సినిమాలు తీశాడు, ఎంత గొప్ప విషయ, ఎంత సినిమాలు, రాముడు భీముడు లాంటి వాడు సినిమాలు, రామారావు దానిలో రామారావు, ఎన్టీ రామారావు ద్విపాత్రాభినయం చేశాడు. అయితే ఇట్లాంటివన్నీ కూడా చేశాడనమాట ఆయన. అందు కాబట్టి ఏంటంటే దగ్గుబాటి గారి ఒక షేడుని పునికి పుచ్చుకున్నట్టున్నాడు ఇప్పుడు ఈ వెంకటేశ్వర ప్రసాద్ గారు. కాబట్టి ఏంటంటే ఇప్పుడు ఈ తప్పకుండా ఈ పేకాట పాపారాయుళ్ళని అందరినీ తీసుకురావాలి, వాళ్ళు మీరందరూ బాగా వాడుకోవాలి, వాళ్ళ ఈ పే పేకాటను అభివృద్ధి చెందాలి. ఒక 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 మనం అనుకుంటూ ఉంటాం ఇప్పుడు ఈ ఈ రాష్ట్రంలో ఫలానా ఇండస్ట్రీ అభి అభివృద్ధి చెంద చేయించాలి, ఇదిగో ఫలానా ఒక పర్టికులర్ చేనేత పరిశ్రమ అభి దాన్ని బాగా ఎంకరేజ్ చేయాలి, లేకపోతే ఇంకొకటి ఏదో పాడి పరిశ్రమని అభివృద్ధి చేయాలి, లేకపోతే పంటలను అభివృద్ధి చేయాలంటారు కదా. అట్లాగూ ఇప్పుడు కొత్తగా అభివృద్ధి చేయించాల్సింది ఏంటంటే ఇక్కడ పేకాటని అభివృద్ధి చేయించాలి. పైగా ఆయన అనుకోవటమే కాకుండా ఏకంగా కలెక్టర్ గారికి కూడా చెప్తాట, ఆయన అనుమతి తీసుకుంటాట. అట్లాగే ముఖ్యమంత్రి గారిని కూడా అడిగి ఆయన దగ్గర కూడా, అసలు ముఖ్యమంత్రిని అడగటం ఏంటి, ఆయన ఎగిరి గంతేసి అసలు ఆయన నవ యువకుడు కదా. కాబట్టి ఏంటంటే ఏం ఏం లేదయ్యా, శుభ్రంగాను చిన్న వాళ్ళ దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఆయుర్దాయాన్ని పెంచే ఒక ఒక ప్రక్రియని నువ్వు అలవాటు చేయ మొదలుపెట్టు, ఒక కార్యక్రమాన్ని మొదలుపెట్టు. చిన్న వాళ్ళ దగ్గర చిన్న చిన్న పిల్లల దగ్గర నుంచి పాత ఎటు సు సుధ ఎక్కడ పడితే అక్కడ దొరుకుతున్నది కదా, సుధ అంటే మందు అనమాట, ఎక్కడ పడితే అక్కడ దొరుకుతే అమృతం అని సుధ అనుకుందాం ఇక్కడ మనం. ఎక్కడ పడితే అక్కడ దొరుకుతున్నది కదా, ఏముంది అక్కడి నుంచి అక్కడ ఎక్కడ కూర్చుంటే అక్కడ మందు బాటిల్స్ పెట్టుకుని చక్కగా ఇవన్నీ కూడాను ఇవన్నీ కూడాను చేస్తూ చేసుకుంటారు వీళ్ళు, ఈ పేకాటలన్నీ చేసుకుంటూ ఉంటారు. కాబట్టి ఏంటంటే నరాల బలహీనత అంతా తగ్గిపోతుంది, వీళ్ళ జవసత్వాలన్నీ కూడాను ఎక్కువైపోయి జవసత్వాలు బాగా ఎక్కువ ఎన్హాన్స్ అయిపోయి వీళ్ళు ఇంకా చక్కగా ఈ రెట్టింపు ఉత్సాహంతో పనులు చేసుకుంటారు. రెట్టింపు ఉత్సాహంతో ఇంకా ఏవైనా చాలా చాలా కార్యక్రమాలు చేసుకోవచ్చు వీళ్ళు. ముఖ్యంగా ఈ పెద్దవాళ్ళకు కూడాను ఇంకొంచెం ఆయుర్దాయం పెరిగితే ఇంకొంచెం చక్కగా వాళ్ళు వాళ్ళ వాళ్ళ సుఖ సంతోషాలలో ఇంకా కొంచెం ఎక్కువ ఇంకా ఎక్కువ వాటిని వాటిని డెవలప్ చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో చంద్రబాబు గారు చెప్తా అంటే ఇంకోటి కూడా అంటారు, చూసుకొని నేను ఎంత యువకుడిలాగా ఉంటాను అసలు, నేను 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 మనసు ఎప్పుడు ఉల్లాసంగా, అఫ్కోర్స్ నేను అసలు ఈ సుధా ఈ సుధ జోలికి పోవటం లేదు, లేకపోతే ఈ సుఖాలు మామూలుగా ఉండదు, నేను చాలా చాలా గొప్పవాడిని, ఎందుకంటే ఆల్రెడీ నేను ఇట్లా కంకణాలు కట్టుకున్నాను, మీకు కూడా పెట్టి పెట్టిన కంకణాలు దొర తొడుక్కోండి అని చెప్పాను కదా నేను అప్పుడు కిందట ఎన్ని మద మొన్న ఎన్నికలకి ముందు ఒక ఐదారు నెలల్లో ఒక సంవత్సరంలోపు అనుకుంటా.
కాబట్టి ఇట్లాంటివన్నీ కూడాను నేను మా అందరూ ట్రోల్ కూడా చేశారు, చంద్రంబాబా చంద్రంబాబా అని ఆయన్ని అప్పుడు. అందుకని నేను ఈ స్పిరిచువల్గా చాలా నమ్ముకుంటాను కాబట్టి నాకు అవసరం లేదు, నేను వీటికి అతీతుడిని కాబట్టి మీరు ప్రజలకు మాత్రం వాళ్ళే ఉంది అల్పులు కాబట్టి వాళ్ళకి తప్పకుండా కావాల్సిందే ఇట్లాంటివి, తప్పకుండా వాళ్ళకి వాళ్ళకి వాళ్ళని ఎంకరేజ్ చేయాలి, వాళ్ళ ఆయుర్దాన్ని పెంచాలి అని తప్పకుండా గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసేస్తాడు. వెంటనే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం సర్వనాశనం చేసింది, ఆయుర్దాయాన్ని సర్వనాశనం చేసింది. ముఖ్యంగా వృద్ధులని, సీనియర్ సిటిజన్స్ని వాళ్ళ ఆయుర్దాయ వాళ్ళ గొంతు గొంతు పిసికి నులిమేసింది, నులిమి చంపేసేసింది. ఎందుకంటే పేకాటలు అట్లాంటివి ఏవి ఏవి కూడాను పెట్టలేదు. మేమైతే అది వరకు చక్కగాను, అది వరకు అయితే తెలుగుదేశం ప్రభు ప్రభుత్వంలో ఆర్కే బీచ్ల్లో చక్కగా మంచి మంచి బికినీ షోలు కూడా జరిగేవి. కానీ అట్లాంటి పాడు ఏమీ లేదు ఈ జగన్మోహన్ రెడ్డికి, కాస్త కూడా కళాపోషణ లేదు. కాబట్టి మేము కళలకి, ఎందుకంటే ఇక్కడ ముగ్గురున్నారండి, ముగ్గురు మూడు పార్టీలు, భక్తి, యుక్తి, రక్తి. భక్తి బీజేపీ గారు, యుక్తి అంటే రాజు చక్కటి మంచి మంచి తెలివితేటలు బాబు గారికి సో సొత్తు కాబట్టి ఆయన అసలు ప్రపంచంలో ఏకైక వ్యక్తి కాబట్టి తెలుగు తెలివితేటలు ఉన్న వ్యక్తి ఆయన. సరే, రక్తి అంటే ఆయన పవన్ కళ్యాణ్ గారు, తప్పుగా కాదు నేను అంటాం, ఎందుకంటే ఆయన సినిమాలు ఇవన్నీ చేస్తుంటే విపరీతమైన అత్తారింటికి దారేది, గబ్బర్ సింగ్ ఇట్లాంటి సినిమాలు చూసి విపరీతంగా చిన్న యువతకి మంచి నూతన ఉత్సాహాలు వస్తాయి కదా, అదంతా రక్తి అంటారనమాట మామూలుగా తెలుగులో. సో ఇవన్నీ, సో భక్తి, యుక్తి, రక్తి ఇవన్నీ కలిసి చక్కగా బాగా ఇవన్నీ బాగా జ జరుగుతున్నాయని ఓ ఊదరగొట్టేస్తుంది. ఇంకా వీళ్ళ మీడియా ఒకటి ఉంది కదా, అందుకని జగన్మోహన్ రెడ్డి చేసిన అన్యాయానికి, రాష్ట్రానికి తీరని అన్యాయానికి ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం ఎంతో గొప్ప పని చేయబోతున్నది. అసలు మొత్తం అందరినీ కూడాను నిండు నూరేళ్లు బతికించబోతున్నది. ఇంకా నుంచి ఈ నూరేళ్లు నిండితే కానీ ఎవరు చచ్చి చచ్చిపోరు, నూరే నూరేళ్లు నిండని లోపు అసలు నూరేళ్ల లోపు ఎవరు కూడాను అందరూ కూడాను బతికే ఉంటారు. నూరేళ్లు నిండు నూరేళ్లు నిండితేనే చచ్చిపోతారు. ఎందుకంటే ప్రతి వాళ్ళు ఆడాళ్ళకు కూడాను వేరే వేరే క్లబ్బులు ఏమన్నా పెడతారేమో మరి మనకు తెలీదు. నన్ను అడిగితే నేను అదే చెప్తాను, మా ఆడవాళ్ళకు కూడా పెట్టు పెడితే బాగుంటుంది అంటే మరి నేర్చుకుంటారు. ఇప్పుడు నాలాంటి వాళ్ళు, నేను రాని వాళ్ళు నేర్చుకుంటారు. పెద్ద ఏదైనా ప్రతిదీ పుట్టతో పుట్ట పుట్టుకతోనే మనం నేర్చుకోం కదా కదండి. ఇప్పుడు ఈ పని ఇప్పుడు మనం నేను వీడియో చేస్తున్నాను, బుడబుడ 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 బుడ మాట్లాడుతూ నేనేమి నేను పుట్టలేదు కదా మా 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 అమ్మ కడుపులో నుంచి. అట్లాగే ఏదైనా సరే ప్రాక్టీస్ మేక్స్ పర్ఫెక్ట్ అంటారు కదా, అందుకని అన్నీ నేర్చుకుంటారు బాగానే పేకాటలు ఆడవాళ్ళు కూడాను. ఇప్పుడు అందరు కూడాను మొత్తం మోడర్నైజ్ అయిపోయింది కదా ప్రపంచం అంతాను. ఆడవాళ్ళు కూడా తాగుతున్నారు, ఆడవాళ్ళు కూడాను రకరకాల పనులు చేస్తున్నారు, పైలట్లు అయిపోయారు, విమానాలు నడుపుతున్నారు. అట్లాగే ఏముంది, తాగుతారు, లేకపోతే ఇదిగో ఇవి మీ పేకాటలు ఆడతారు. కాబట్టి ఆంధ్రప్రదేశ్ అంతా కూడాను అదుగో నవలోకం వెలసే మన కోసం అని పాట పాడుకుంటూ ఉల్లాసంగా, ఉత్సాహంగా, ఆనందంగా ఓలలాడిపోయి తూలిపోయి మొత్తం అసలు ఈ ఐదు సంవత్సరాలు కూడాను చాలా మత్తులో మత్తులో మునిగిపోతారన్నమాట. వానపాములు మన్ను తిన్న పాముల్లాగా మునిగిపోతారు. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుసుకుందామండి. కానీ ఏంటంటే పేకాట రాయుళ్ళకి మాత్రము మనం wish you all the best అని చెప్దాం. బాయ్. ఇంకో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.